ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ చూద్దాము, ఓకేనా? హ్యాండ్స్ ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని, సో కోరాస్ అనేవి మనకి ఇలా ఆపోజిట్లో ఉండాలండి, ఓకేనా? హ్యాండ్స్ కటింగ్ కూడా చూద్దాము. సో ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ నాకు సో చిన్నగా కావాలన్నారు వాళ్ళు. సో చిన్నగా కావాలి అంటే నేను ఒక వన్ ఇంచ్ తగ్గించు, one inch one and half inch ఈ హ్యాండ్స్ బాగా పొడుగైనాయి అంట. So one one and half inch తగ్గించమన్నారు. So నేను ఇప్పుడు ఇది ఎంత ఉందో ఎగ్జాక్ట్గా అంతే పెట్టిస్తున్నాను, ఎందుకంటే హెమ్మింగ్ చేస్తాం కాబట్టి మనకి సో వన్ ఇంచ్ అనేది ఇలా వెళ్ళిపోద్ది, ఓకేనా? సో ఇప్పుడు బ్లౌజ్ హ్యాండ్ ఎలా ఉందో అలాగా సేమ్ ఇలా పెట్టేసేయండి, ఓకేనా? ఇంకో ఇలా పెట్టేసి ఇక్కడికి చంక లూజు, ఓకేనా? సో ఇలా ఇంగో ఇలా, ఓకేనా? సో ఇప్పుడు దీన్ని ఇలా మనము మార్కింగ్ చేసుకోవడం అండి, ఏం లేదు. సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఇగో ఇక్కడి వరకు ఇందులో ఇలా, ఓకేనా? సో ఇలా కలిపేసి హ్యాండ్స్ కట్ చేయడం చాలా ఈజీ అండి, ఏం లేదు. చూసారు కదా బ్లౌజ్ కటింగ్ అనేది ఎంత పర్ఫెక్ట్ వచ్చిందో. సో టేప్ కూడా అవసరం లేదండి మనకు. సో ఇప్పుడు ఇక్కడ ఒకటి చిన్నగా టక్కిచ్చేసుకోండి. ఇప్పుడు ఇలా బ్లౌజ్ని ఇలా వేసి ఆపోజిట్ ఈ బ్యాక్ పార్ట్ తీసింది మనకి లెఫ్ట్ సైడ్ రావాలండి, ఓకేనా? సో ఎటు పడితే అటు వేయద్దు. ఒకవేళ మనకు క్లాత్ అడ్జస్ట్ కాకుండానే చూసుకొని వేసుకోవాలి. సో ఇలా ఇలా వేసి చూసుకోవాలి, ఓకేనా? చూసారు కదా, ఇలా ఎంత వీలైతే అంత మనకి సో చూసుకొని వేసుకోవాలండి, ఓకేనా? సో ఇప్పుడు సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా డ్రా చేయండి. డ్రా చేసి ఎవరైతే టేప్